హాయ్ గాయ్స్, ఇలా ఉన్న ఫోటోని ఇలా ఎలా చేయాలి, ఇలా ఉన్న ఫోటోని ఇలా ఎలా మార్చాలి? Welcome to our YouTube channel Premium AI Telugu. సింపుల్గా మీ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. సెర్చ్లో జెమినీ ఏఐ అని టైప్ చేయండి. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఇక్కడ ట్రై ఇమేజ్ ఎడిటింగ్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే నానో బనానాని సెలెక్ట్ చేసుకున్నారని అర్థం. కింద కనిపిస్తున్న ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి మీ ఇమేజ్ని అప్లోడ్ చేయండి. దాని తర్వాత డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. అక్కడ నుంచి ప్రాంప్ట్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఇమేజ్ అండ్ ప్రాంప్ట్ రెండు ఎంటర్ చేశాక మీరు ఆ యారో మార్క్ ప్రెస్ చేసినట్టయితే 1 or 2 మినిట్స్లో బ్యూటిఫుల్ ఈజిప్ట్ స్టైల్ ఇమేజ్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి.